హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan పదహారో విడతకు సంబంధించిన అమౌంట్ అనేది ఏ రోజున, ఏ తేదీన, ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పేదల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఈ పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం కూడా ఒకటి. దీని కింద ఏడాదిలో రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం పదిహేను వాయిదాలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఏడాదికి మూడు సార్లు రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదిహేనవ విడత పీఎం కిసాన్ యోజన బదిలీ చేయగా దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల మంది రైతులకు పెద్ద బహుమతిని అందించారు. ఇప్పుడు పదహారవ విడత డబ్బులు ఎప్పుడు జమ చేస్తారా అని చెప్పేసి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మరియు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదహేడు విడత డబ్బులనైతే విడుదల చేయాలని తెలుస్తుంది. ఫిబ్రవరి పదో తేదీ నుంచి మార్చ్ ముప్పై ఏడో తేదీ మధ్య ఏ తేదీలో అయినా సరే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తదుపరి విడత తేదీకి సంబంధించి ప్రభుత్వం నుండి అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన ఒక పథకం. దీని ద్వారా ప్రభుత్వం పేద రైతుల ఖాతాలకు ప్రతి సంవత్సరం కూడా మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయల చొప్పునైతే జమ చేస్తూ వస్తుంది. మీరు కూడా పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలు పొందాలనుకుంటే మీరు ఈ స్కీమ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఎవరైతే ఈ యొక్క స్కీమ్ని పొందాలనుకుంటున్నారో వెంటనే దరఖాస్తు చేసుకోండి. అలానే ఎవరైతే ఈ యొక్క పీఎం కిసాన్ అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి సంవత్సరం పొందుతున్నారో వీరైతే తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ అనేది తప్పకుండా చేయించుకోండి. లేకపోతే ఈసారి ఈ యొక్క పదహారు విడత అమౌంట్ అనేది ఆగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.